Kusumanchi three kilometres దూరంలో ఉన్నాం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది అనుకుంటున్నా? ఇదిగా మనం ఖమ్మం వెళ్తున్నాం, ఆన్ the వేలో ఆగి మరీ వీడియో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి లైక్ అయితే సపోర్ట్ చేయాలి, ఓకేనా? వాటి పోతే వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ శేరిలింగంపల్లి నుండి. నమస్తే నమస్తే అన్న, నిమ్మలం పోదు. హైదరాబాద్ శేరిలింగంపల్లి నుండి HUNDAI SANTRO XING model two thousand three petrol version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C working, light cooling వస్తుంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. Car total good condition. But పోతే two thousand three two thousand ఎయిటీన్లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. టూ థౌజండ్ త్రీ అంటే కొత్త బండికి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇస్తారు. టూ థౌజండ్ త్రీలో అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. అప్పటి నుంచి ఇక రెన్యువల్ చేయించలేదు, ఆర్సీ రెన్యువల్ లేదు. బట్ పోతే ఇంజన్ మాత్రం ఏకదమ్ ఉంది అంటున్నారు. Eighty five thousand kilometres reading తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఏసీ లైట్ కూలింగ్ వస్తుంది, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకుంటే ఏసీ కూలింగ్ కూడా వస్తుంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న థర్టీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనం ఒకటే చెప్పినాం, twenty nine thousand five hundred పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? బాబాయ్ నమస్తే నమస్తే. ఏ సత్తుపల్లి, సత్తుపల్లి మన సత్తుపల్లి బస్సే. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటది, ఓకేనా? ఎందుకంటే ఇక తెలియదు ఏముంది, మనం లో బడ్జెట్ కార్లు పెడతాం, తక్కువ రేట్లో పెడతాం. మీరు స్క్రాప్లో వేసుకున్న ఇరవై ఐదు ఇరవై ఏడు వేలు వస్తాయి. బట్ పోతే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. Running car, tape record, music system, A C, tyre gear అంతా ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one three seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? మనం ఖమ్మం వెళ్తున్నాం, ఇంకా ఖమ్మం వెళ్ళిన తర్వాత మీకు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. తగ్గేదలే. Like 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 right బా. HUNDAI SANTRO XING model two thousand three petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ శేరిలింగంపల్లి నుండి పెట్టారన్న. Power steering, manual window, A C working, but పోతే లైట్ కూలింగ్ వస్తుంది. గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. బట్ పోతే company paint, non accident, eighty five thousand kilometers reading తిరిగింది అంటున్నారు.
టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది, చూడొచ్చు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్ బాక్సులు ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. టూ థౌజండ్ త్రీ బట్ పోతే టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెన్యువల్ అనేది చేయించలేదు. బట్ రన్నింగ్ కండిషన్ ఉంది, డైలీ యూజ్ చేస్తూనే ఉన్నారు. ఓకేనా? బట్ పోతే దీని price thirty five thousand expect చేసిరు. మనమైతే twenty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే డన్ అన్నారు. ట్వంటీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా వీడియోలు అప్లోడింగ్ చేస్తా అని చెప్పినా చేస్తూనే ఉంటా, తగ్గేదిలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లో తిరగాలి. కార్ అయితే మనం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లే పెడతాం, ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్లో తక్కువ రేటు. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది హైదరాబాద్ శేరిలింగంపల్లిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు థౌసండ్ రూపీస్ చేసి ఇదే నెంబర్కి వాట్సాప్ సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? ఇంకేం అన్న, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు వీడియో అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా? కార్ అయితే only twenty nine thousand five hundred మాత్రమే, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Right, best of luck, nice day. Right.